హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. So ఈరోజు వీడియో ఏంటంటే నేను హైదరాబాద్లోని కొత్తపేట వద్ద అయితే ఉన్నా. సో ఇక్కడ వచ్చేసి open house andari illu అయితే ఉంది. సో ఇక్కడికి ఎవరైనా రావచ్చంట. ఇక్కడ వచ్చేసి మనకు ఫుడ్ అయితే ఫ్రీగా అయితే ఇస్తారంట. సో రండి లోపలికి వెళ్ళి open house ఎట్లుందో చూద్దాం. సో ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో తెలుసుకుందాం. చూడండి, ఇదే Kothapet S B I colony road number two. ఇక్కడ వచ్చేసి మీ సేవ ఉంది. సో ఈ మీ సేవకు ఆపోజిట్లో కరెక్ట్గా ఇక్కడ వచ్చేసి మనకు open house అయితే ఉంది చూడండి. ఇదే open house ఇల్లు, చాలా పెద్దగా బిల్డింగ్ అయితే ఉంది చూడండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్. సో రండి లోపలికి అయితే వెళ్దాం. సో ఇక్కడ మనకు ఎంట్రన్స్లోనే open house అని ఉంది చూడండి. తర్వాత ఇక్కడ మనకు ఉమెన్స్ హెల్త్ అని ఉంది. తర్వాత అందరి పుస్తకం అని సో ఇక్కడైతే రాసింది చూడండి. Open house చూడడానికే ముందు నుంచి ఇట్లయితే ఉంది చూడండి. పచ్చని చెట్లతోటి ఆహ్లాదకరంగా అయితే ఉంది. సో చూడండి, సో ముందు నుంచి మనకు ఇట్లయితే ఉంది చూడండి. చెట్లు ఎంత అందంగా ఉన్నాయో. సో ఇది వచ్చేసి మనం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. సో రండి లోపలికి అయితే వెళ్దాం. సో ఇక్కడ వచ్చేసి అందరి ఇల్లు అని అయితే రాసింది చూడండి. open house andari illu అని అయితే రాసింది. తర్వాత ఇక్కడ వచ్చేసి అందరి ఇల్లు అని మనకు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చి చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి వసతి సౌకర్యం లేదు, దయచేసి గమనించగలరని అయితే రాసింది. తర్వాత ఇక్కడ వచ్చేసి కొన్ని కొటేషన్స్ అయితే ఉన్నాయి చూడండి. విజ్ఞానం, ఆహారం, అందమైన జీవితం, ఆరోగ్యం, ప్రేమ, నిజాయితీ అని ఇక్కడైతే రాసింది చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు ఒకటి బెల్ అయితే ఇచ్చారు, గంట అయితే ఉంది చూడండి. సో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరితో మాట్లాడాలో తెలియకుంటే సో ఇక్కడ మనకి ఈ బెల్ అయితే ఇచ్చారు కదా, సో ఈ బెల్ మనం సో ఇట్లా బెల్ ఇట్లా కొడితే సో ఇక్కడ లోపల ఎవరైనా నిర్వాహకులు ఉంటే సో వాళ్ళైతే వస్తారు, వాళ్ళతో అయితే మాట్లాడవచ్చు. సో అందుకోసం అయితే ఇక్కడ బెల్ అయితే ఏర్పాటు చేసారు. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు ఒకటి బాక్స్ అయితే ఉంది చూడండి. సో ఈ బాక్స్ ఏంటంటే సో మనం అంటే బయటికి చెప్పుకోలేని సమస్య, అంటే బయటికి ఒకవేళ చెప్పుకోలేకుంటే సో పేపర్లో మన సమస్య రాసి సో ఇక్కడ ఈ బాక్స్లో అయితే వేస్తే సో ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు ఆ పేపర్ చదివి సమస్యను పరిష్కరించే అవకాశం అయితే ఉంటుందంట. సో తర్వాత ఈ బాక్స్ పక్కన ఇక్కడ వచ్చేసి మనకు వాటర్ అయితే ఉంది చూడండి. ట్యాంకులలో తాగునీరు అయితే ఏర్పాటు చేసారు. సో రండి లోపలికైతే వెళ్దాం. సో చూడండి, ఇది వచ్చేసి హాలు. సో ఇక్కడ వచ్చేసి కూర్చొని చదువుకోవడానికి చైర్స్ అయితే ఉన్నాయి చూడండి. సో కొంతమంది ఇక్కడ చదువుకుంటున్నట్టున్నారు. ఇక్కడ మనకు బుక్స్ పేపర్స్ అయితే ఉన్నాయి చూడండి. సో ఇక్కడ కూర్చొని చదువుకోవచ్చు. సో ఇది వచ్చేసి హాల్ చూడండి. సో ఇక్కడ ఏదైనా రాసుకోవడానికి ఇక్కడ మనకు ఆ బోర్డు అయితే ఉంది. సో కొంచెం లోపలికి అయితే వెళ్దాం.
సో చూడండి, ఇక్కడ వచ్చేసి చాలా పుస్తకాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఒక మినీ లైబ్రరీని అయితే తలపిస్తుంది చూడండి. సో ఇక్కడ ఏంటంటే చాలామంది నిరుద్యోగులు, తర్వాత పోటీ పరీక్షల కోసం సిద్ధమయ్యే వాళ్ళు ఇక్కడికి చాలామంది వస్తారంట. సో వాళ్ళ కోసం ఈ పుస్తకాలను అయితే ఏర్పాటు చేశారు. సో ఇక్కడ వచ్చేసి కొంతమంది ఫుడ్ అయితే తింటున్నారు చూడండి. సో రండి లోపలికి అయితే వెళ్దాం. సో ఇది వచ్చేసి వంటగది. సో చూడండి, ఇక్కడ మనకు సిలిండర్ అయితే ఉన్నాయి, గ్యాస్ సిలిండర్లు. తర్వాత ఇక్కడ వచ్చేసి సిలిండర్ అయితే ఉంది. సో ఇక్కడ మనకు సరుకులు అయితే ఉన్నాయి చూడండి, వంట సరుకులు, ఉప్పు, పసుపు, సో అవల్ల ఉన్నాయి. వంట పాత్రలు కూడా ఉన్నాయి చూడండి. సో ఇక్కడ ఏంటంటే మనం సొంతంగా మనకు మనమే ఫుడ్ అయితే వండుకోవాలి. సో తర్వాత ఫుడ్ వండుకొని తిని తర్వాత పాత్రలు అయితే నీట్గా కడిగి సో ఇక్కడైతే పెట్టేసి వెళ్ళిపోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి open house కిచెను. సో ఇట్లయితే ఉంది చూడండి. బయటికి అయితే వెళ్ళిపోదాం. సో open house లోపలైతే ఇట్లయితే ఉంది కదా. సో బయట ఎట్లుందో చూద్దాం రండి. బయటికి అయితే వెళ్దాం రండి. సో బయటికి వెళ్ళైతే చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకు వర్ణనలాగా అయితే ఉంది చూడండి. సో ఇక్కడ వచ్చేసి చూడండి, చాలామంది అయితే చదువుకుంటున్నారు చూడండి. పోటీ పరీక్షలకు చాలామంది అయితే చదువుకుంటున్న వాళ్ళైతే ఇక్కడైతే మనకు ఉన్నారు. చదువుకోవడానికి కుర్చీలు, టేబుల్స్ అయితే ఏర్పాటు చేసిర్రు. తర్వాత ఫ్యాన్లు కూడా ఉన్నాయి చూడండి. సో ఇక్కడ మనకి ఇట్లా టేబుల్స్ లాగా అయితే ఏర్పాటు చేసిర్రు. సో చూడండి, ఇక్కడ వీళ్ళందరూ చదువుకుంటున్నారు చూడండి. ఇది open house. మొత్తంగా open house అయితే చూడడానికే ఇట్లయితే ఉంది. సో ఇక్కడ వచ్చేసి open house ఇన్ఛార్జి కార్తీక్ గారు ఉన్నారు. సో సార్ తోటి మాట్లాడి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ఓపెన్ హౌస్ను ఎప్పుడు ప్రారంభించారు, ఎట్లా ప్రారంభించారు, దానికి గల కారణం ఏంటి?
నమస్తే అండి, నా పేరు కార్తిక్, ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నాను నేను. దీన్ని స్థాపించింది వచ్చి డాక్టర్ వింజమూరి సూర్యప్రకాష్ గారు అండ్ Kameshwari madam, ఇద్దరు డాక్టర్స్ అనమాట.
Sir, okay sir, okay.
వాళ్ళ ఉద్దేశం ఎవరంటే ఇక్కడ ఎవరు ఆకలితో ఉండకూడదని దీన్ని స్థాపించడం జరిగింది అనమాట.
సో ఎప్పుడు సార్ ప్రారంభించింది, ఏ ఇయర్లో?
జూన్ అండి, ఇప్పటికి మనకు పదిహేడు సంవత్సరాలు అయింది దీన్ని స్థాపించి.
అంటే టూ thousand six.
Two thousand six first అరటి పండ్ల బండ్లు పైన అక్కడక్కడ అరటి పండ్ల బండ్ల పైన ప్రయోగం చేశారన్నమాట.
Okay
అంటే ఆ బండ్లు అరటి పండ్లు అమ్ముతూ ఉంటారు అక్కడక్కడ సిటీలో.
ఓకే ఓకే అంటే okay ఓకే ఓకే
ఒక ఎంటీ బుట్ట ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు ఒక డజన్ కొనుక్కున్నారనుకోండి, దాంట్లో ఒక రెండో మూడో మీరు ఉచితంగా దాంట్లో వేయగలిగితే అది అక్కడ చుట్టుపక్కల ఉండే ఆకలి ఉండే ఫ్రీగా ఉచితంగా తీసుకొని తింటారనమాట.
okay ఓకే okay ఓకే అంటే సారే అట్లా బండి ఏర్పాటు చేసిర్రు Suryaprakash sir.
బండ్లు ఏర్పాటు చేస్తారన్నమాట. బండ్లు అమ్మేవాళ్ళు వీళ్ళే.
ఓకే ఓకే
అలా మీరు ఎవరైనా తీసుకుంటే ఆడ మీకు తోస్తే ఒక రెండు వేస్తే అది ఫ్రీగా ఇస్తాం అనమాట.
ఓకే
ఫ్రీగా అక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళు తినేసి వెళ్ళొచ్చు.
okay ఓకే ఓకే
అలా చేశారు. అలా చేస్తే దాంట్లో కొన్ని ఇబ్బందులు వచ్చి తర్వాత రవీంద్ర భారతిలో డ్యాన్స్ బ్యాలెట్ ఒకటి పెట్టారనమాట.
ఏ సార్? Dance dance ballet అంటే ఏంటి దాని కాన్సెప్ట్ ఏంది?
food గురించి dance ballot dance ballot కొంతమంది ఒక తొమ్మిది మంది మహిళలతో ఆకలి గురించి సంబంధించి ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ అనమాట, ఫుడ్ గురించి.
ఓకే ఓకే
ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్ పెడితే ఆ డ్యాన్స్ చూసారే కానీ అక్కడ కాన్సెప్ట్ చూడాల, అర్థం కాలన్నమాట.
okay okay ఓకే ఓకే
అప్పుడు మళ్ళీ ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచనతో ఈ అందరి ఇల్లు open house అనే కాన్సెప్ట్ పెట్టారు ఫస్ట్.
ఓకే ఓకే
ఇది ఫస్ట్ రైతు బజార్ బ్యాక్ సైడ్ ఉండింది, ఇంకో మళ్ళీ ఇంకో చోట మారింది, మళ్ళీ లాస్ట్ ఇది అనమాట ఇక్కడికి వచ్చింది అనమాట.
ఓకే ఓకే ఈ ఓపెన్ హౌస్ను డాక్టర్ సూర్యప్రకాష్ గారు ఎందుకు ఓపెన్ చేశారంటే ఆయన నిజ జీవితంలో ఎంతోమంది ఆకలితోటి ఇబ్బంది పడడం చూసి చలించిపోయి తన పరిధిలో తనకు తోచిన మేరకు సో కొందరి ఆకలినైనా తీర్చాలన్న ఉద్దేశంతో మానవతా దృక్పథంతో సో ఈ ఓపెన్ హౌస్ని అయితే ఏర్పాటు చేసారు. నిజంగా చాలా గొప్ప విషయం కదా. ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, ఎవరు రావచ్చు, దాని గురించి చెప్పండి.
ఇక్కడ మెయిన్ ఎవరు ఆకలిగా ఉండకూడదని అది అది కూడా హక్కుగా ఉండాలని చెప్పేసి అందరి ఇల్లు అని పెట్టారు.
Okay okay
ఎవరైనా లోపలికి వస్తే ఇక వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడ ఎవరినేం అడగాల్సిన అవసరం లేదు.
okay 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 ఓకే ఓకే ఓకే
అక్కడ కలిగింది వండుకొని తిని వెళ్ళొచ్చు అనమాట. తిని కడిగి పెట్టేసి వెళ్ళాలి.
okay ఈ ఓపెన్ హౌస్కు ఎవరెవరు రావచ్చు అంటే అందరు రావచ్చు. విద్యార్థులు రావచ్చు, నిరుద్యోగులు రావచ్చు, రైతులు రావచ్చు, మహిళలు రావచ్చు, సో ఎవరు లేని అనాథలు రావచ్చు, ఎవరైనా రావచ్చు. సో వచ్చి ఇక్కడ ఉండే సరుకులతోటి వండుకొని సో అన్నం తిని ఎవరి వంట వాళ్ళే చేసుకోవాలి. సో తర్వాత ఆ పాత్రలన్నీ శుభ్రంగా కడిగైతే పెట్టాలి. నైట్ స్టే ఇక్కడైతే ఉండదు కాబట్టి పదకొండు గంటల వరకు అయితే ఉండి వెళ్ళిపోవచ్చు. సో ఇది అందరికీ ఆశ్రయం కల్పించే అందరి ఇల్లు. ఫుడ్ ఎవరి ఫుడ్ వాళ్ళు వండుకోవాలి.
వా ఎవరికి వండుకోవాలి. అది ఎందుకు అలా పెట్టామంటే మనం వండి పెడితే ఏమవుతుందంటే టైంపాస్ లాగా అయిపోతుంది.
ఇక్కడ మనకు సరుకు ఓకే ఓకే
ఆకలిగా ఉండేవాళ్ళు వాళ్ళు వాళ్ళు వండుకుంటేనే వాళ్ళకి తెలుస్తుంది తెలుస్తుంది కరెక్ట్గా ఇది చేస్తే యూజ్ అవుతుందని, అయితే misuse అవుతుంది అన్నట్టు అలా పెట్టామన్నమాట.
ఓకే okay ఓకే okay
మనకి ఎక్కడ చదువుకుని ఇక్కడ ఉండి చదువుకొని భోంచేసి వెళ్ళిన వాళ్ళంతా కూడా అన్ని డిపార్ట్మెంట్లోనే ఉండాలి.
sir
ఇప్పుడు
ఓకే ఓకే అంటే జాబ్లు వచ్చినాయి.
జాబ్లు వచ్చాయన్నమాట అన్ని డిపార్ట్మెంట్లో, police department, railway department, teachers, lawyers, ఇక్కడ నుంచి మలేషియా వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు అంతవరకు వెళ్ళారన్నమాట.
Okay okay ఓకే okay
IT software ఇంజనీర్లు, software engineer అంటే ఒక అతనైతే దశరథ్ అని ఉన్నాడనమాట.
ఓకే okay sir
ఆయన గురించి పేపర్లోనే పడింది, ఒకనాట ఒకనాటి అనాథ ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని బెంగళూరులో పనిచేస్తాడు.
okay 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 okay
అతను మన దగ్గరనే ఉండి చదువుకుని వెళ్ళాడు అనమాట. సో అట్లా స్టూడెంట్స్కి బాగా యూజ్ అవుతా ఉంది.
ఈ ఓపెన్ హౌస్కు ఎక్కువగా పోటీ పరీక్షల కోసం సిద్ధమయ్యే విద్యార్థులు, నిరుద్యోగులు అయితే వస్తున్నారు. సో దాంతో వాళ్ళకు ప్రత్యేకంగా లైబ్రరీని అయితే ఏర్పాటు చేసి అన్ని రకాల పుస్తకాలను అయితే అందుబాటులో ఉంచురు. సార్ చెప్పండి, దీన్ని ఎట్లా మెయింటైన్ చేస్తారు? అంటే డబ్బులు ఎట్లకెళ్ళి వస్తున్నాయి?
మ్యాక్సిమం దీని మెయింటెనెన్స్ అంతా సారు మేడమే చూసుకుంటారు. Main madam పైన క్లినిక్ నడుస్తుంది మనకు.
Okay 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 ఓకే ఓకే
దీనికి కావాల్సిన కరెంటు బిల్లు, గ్యాస్ బిల్లు ఇవన్నీ కూడా మేడం చేస్తారనమాట.
ఓకే ఓకే
మనకు ఇలా వచ్చి విజిటర్ లాగా వచ్చి చూసిన వాళ్ళు కొన్ని మంది ఉన్నారు, ఒక ఐదారు మంది ఉన్నారు.
okay
వాళ్ళకి తోచింది వాళ్ళు నెల నెల ఏదో ఇస్తారు, రైస్ బ్యాగ్ కానీ పప్పు అని. ఇక్కడ డబ్బులు తీసుకోమండి, పైసలు తీసుకోము.
ఓకే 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 okay ఓకే
ఏదైనా ఉంటే కొనిచ్చామంటాం, కొనిచ్చామన్నమాట. అలా ఆ విధంగా నడుస్తూ ఉంది.
సో ఈ open house ఎంతోమంది అన్నార్థుల ఆకలిని తీర్చడంతో పాటు ఉద్యోగ వేటలో ఉన్న నిరుద్యోగులకు చదువుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. ఉద్యోగ వేటలో వారికైతే హెల్ప్ అయితే చేస్తుంది. నిజంగా చాలా గొప్ప విషయం. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. శుభదినం.